జై శ్రీరామ్! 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 జై శ్రీరామ్!
हनुमान की जय। ये भय सब संतन की। राम जय राम जय जय राम।
श्री राम जय राम जय जय राम।
श्री राम जय राम जय जय राम।
श्री राम जय राम जय जय राम। श्री राम जय राम जय जय राम।
श्री राम जय राम जय जय राम।
श्री राम जय राम जय जय राम।
ఈ నెల 22వ తారీఖున అయోధ్యలో రామాలయ ప్రారంభోత్సవ సందర్భంగా రామాలయ ప్రారంభోత్సవానికి సంఘీభావంగా అన్నమయ్య జిల్లా నందలూరు మండలం నాగిరెడ్డిపల్లి శ్రీ శ్రీ మారమ్మ దేవాలయం నుండి ఒంటిమిట్ట కోదండరామస్వామి దేవాలయం వరకు శోభాన యాత్రలో భాగంగా బైక్ ర్యాలీ నిర్వహించడం జరుగుతోంది. 500 సంవత్సరాల భారతదేశ కళ ఈరోజు నెరవేరబోతా ఉంది. అందుకు హిందువులందరూ కూడా సంఘీభావాన్ని తెలపడానికి రామాలయ ప్రారంభోత్సవం విజయవంతంగా జరగాలని ఆకాంక్షిస్తూ ఈరోజు ఈ నందలూరు మండలంలో నాగిరెడ్డిపల్లిలో మారమ్మ దేవాలయం దగ్గర బైక్ ర్యాలీ ప్రారంభిస్తున్నాం. హిందూ జనజాగృతి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ప్రతి ఒక్క భక్తునికి, హిందువుకు, సోదరులకు, మిత్రులకు అందరికీ కూడా స్వాగతం సుస్వాగతం పలుకుతూ ఈ బైక్ ర్యాలీ విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఈ శోభ అన్నది మనకు పవిత్రత అన్నది కేవలం ధర్మం వల్లే వస్తుంది. ఆ ధర్మాన్ని మనం మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా రాముల వారిని గురించి తలుచుకుంటూ ఆయన నడిపిన ఆ మార్గంలోనే మనందరం కూడా చక్కగా నడుస్తూ నిరంతరం మనసులో రామనామము, రాముల వారి స్వరూపము ఉండాలి. ధర్మబద్ధత మన మనసులో మెదులుతూ ఉండాలి. మనం యాత్ర చేస్తూ ఉన్నప్పుడు ఏంటంటే మీరు అందరు కలిసి తెలిసిన వాళ్ళు వెళుతున్నారు, కానీ ఒక యాత్ర వెళుతూ ఉన్నప్పుడు ఆ యాత్రలో 10 మంది వెళుతూ ఉన్నప్పుడు వేళ్ళు ఒకే రకంగా ఉండవు కదా. మనం ఎలా ఉండాలి? రాముల వారి పేరే మంజుల భాషిణి నమః. వాక్కు బాగా మంజులంగా పవిత్రంగా ఉండాలి. ధర్మానికి ప్రతిరూపం పవిత్రత కాబట్టి పవిత్రమైనటువంటి వాక్కుతో ఒకరినొకరు ఆనందంగా పలకరించుకుంటూ పూర్వభాషిణే నమః రాముల వారు ప్రతి ఒక్కళ్ళని కూడా మనమే ముందు పలకరిద్దాం, ఆనందంగా పలకరిద్దాం. చాలా ప్రేమను అందరికీ పంచుకుంటూ పోతూ రామ అంటేనే ప్రేమ స్వరూపం అన్ని జీవరాశుల్లో ఉన్నది. చాలా యాత్రలో ఏం చేయాలని అంటే మనం 10 మంది వెళ్ళినా 100 మందిని మనం స్పృశించాలి. మన హృదయంతో, మన వాక్కుతో, రాముల వారి నామముతో 100 మందిని తాకాలి. సో ఆ విధంగా మీరందరూ ఈ శోభాయాత్రలో రాముల వారి అనుగ్రహంతో అద్భుతంగా రాముల వారి సన్నిధి వరకు వెళుతున్నారు. ఆయన యొక్క అనుగ్రహంతో చక్కగా జరగాలని, ఈ శోభ అందరికీ కూడా పంచాలని కోరుకుంటూ రాముల వారి అనుగ్రహాన్ని మరీ మరీ ప్రార్థిస్తూ హరి ఓం.
జై శ్రీరామ్, జై.
మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్ రావాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.